అలా గొర్రెల కాపరిగా ఉన్నటువంటి దావీదును దేవుడు ఆశ్చర్యకరంగా ఒక పోటీలోకి తీసుకొచ్చాడు. ఏమిటా పోటీ? గొలియాతు ఇశ్రాయేలు మీద దాడి చేయడానికి వచ్చాడు. అలా వచ్చినప్పుడు మీరు మేము కొట్టుకు చావడం దేనికి, ఒక్కడిని పంపించండి, వాడు నా మీద గెలిస్తే మా దేశాన్ని దాసోహం చేస్తాం, వాడు ఓడిపోయినట్లయితే మీ దేశాన్ని మాకు దాసోహం చేయండి అని ప్రగల్భాలు పలికినప్పుడు ఏ ఒక్కరూ కూడా ముందుకు వెళ్ళలేకపోయారు. సౌలు కూడా ముందుకెళ్ళి గొలియాతును ఎదుర్కోలేకపోయాడు. అటువంటి సమయంలో ఒంటి చేత్తో ఒంటరిగా వెళ్ళి గొలియాతు తలను తెగ నరికి ఆ తలను తీసుకొచ్చిన మహా గొప్ప యుద్ధశూరుడు, వీరుడు దావీదు. మన జీవితంలో శత్రువులు వస్తారు, మన జీవితంలో మనతో పోరాడే వాళ్ళు వస్తారు, వాళ్ళు మనకంటే బలవంతులుగా కనిపిస్తారు. ఈరోజు నీ జీవితంలో శత్రువులు ఎవరైనా ఉన్నారా? ఉద్యోగం చేసే చోట శత్రువులు, నివసిస్తున్న చోట శత్రువులు, నువ్వు పనిచేస్తున్న చోట శత్రువులు, వ్యాపారం చేస్తున్న చోట శత్రువులు, పొలంలో శత్రువులు ఉన్నారా? ఆ శత్రువులను చూసి భయపడిపోమాకండి. నువ్వు శత్రువుని జయించినప్పుడే నీ జీవితంలో ముందుకు సాగుతావు అనే వాస్తవాన్ని మర్చిపోకండి. దావీదును గొప్ప వ్యక్తిగా దేశమంతా గుర్తించడానికి కారణం ఎవరు చెప్పండి? గొల్యాతు. ఆ గొల్యాతే బెదిరింపులు బెదిరించి ఉండకపోతే దావీదు యొక్క శక్తి ఏమిటో, దావీదు యొక్క బలం ఏమిటో బయటకు వచ్చేది కాదు. సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కొన్నిసార్లు దేవుడు శత్రువులను అనుమతిస్తాడు. ఎందుకని? నువ్వేమిటో నీకు తెలియాలి, నీ బలమేమిటో నీకు తెలియాలి, నీ వెనుకున్న దేవుడు ఎంత గొప్పవాడో నీకు తెలియాలి, ఏ విధంగా నువ్వు శత్రువుని జయించగలవో నువ్వు అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి అని దేవుడు ఆశిస్తున్నాడు. కాబట్టి కొన్నిసార్లు నీ జీవితంలో దేవుడు శత్రువుల్ని అనుమతిస్తాడు. ఆయన తీసుకురాడు కానీ అనుమతిస్తాడు. గొల్యాతు ఆనాడు ఓడిపోయాడు. దావీదేమో దేశం మొత్తం మీద ఒక హీరోలాగా అందరి చేత మన్ననలు పొందుకున్నాడు. ఆ తరువాత దావీదు సౌలు దగ్గర సహాయకారిగా ఉన్నాడు, ఆయుధాలు మోసేవాడిగా ఉన్నాడు, అటెండర్గా ఉన్నాడు. ఆ తర్వాత సైన్యానికే అధిపతిగా హెచ్చించబడ్డాడు. ఆ తర్వాత సౌలు యొక్క కుమారుడైనటువంటి యోనాతానుకు మంచి స్నేహితుడైపోయాడు. వాస్తవంగా దావీదు సౌలుకు అల్లుడు కావాల్సి ఉంది, మీకాలిచ్చి పెళ్లి చేశాడు, అల్లుడైపోయాడు. అంతేకాకుండా దావీదు ఆ తర్వాత తన పోస్టును పోగొట్టుకున్నాడు. సౌలు ఎప్పుడైతే దావీదు యొక్క హెచ్చును చూశాడో వరవలేకపోయాడు. అసూయ చేత దావీదు మీద విషపు చూపు చూపి సైన్యాధిపతిగా ఉన్నటువంటి దావీదును కాస్త శతాధిపతిగా ప్రమోషన్ తీసి పడేశాడు. కొన్నిసార్లు మీ జీవితంలో మీరు కలిగి ఉన్న అభివృద్ధిని చూసి, మీరు పొందుకున్న ఆశీర్వాదాన్ని చూసి ఓర్వలేనటువంటి వారు మీకు ఎంతో కొంత నష్టాన్ని, కష్టాన్ని కలిగించవచ్చు. అది సాధ్యం. దావీదు జీవితంలో తను పొందుకున్న ప్రమోషన్ని పోగొట్టుకున్నాడు, తను పొందుకున్న హోదాను పోగొట్టుకున్నాడు, స్థితిని పోగొట్టుకున్నాడు, స్థాయిని పోగొట్టుకున్నాడు, చిన్న స్థితికి వచ్చాడు శతాధిపతిగా. ఆ తర్వాత ఉద్యోగం కూడా పోగొట్టుకున్నాడు. కారణం ఏమిటి? సౌలు. వినండి, నువ్వు ఆధ్యాత్మిక జీవితంలో దేవుని సహాయంతో ఎదుగుతున్నప్పుడు నీతో పోరాడే వాళ్ళను సైతాన్ తీసుకొస్తాడు. దావీదును దేవుడు రాజుగా అభిషేకించాడు. కానీ అభిషేకించబడిన దావీదు రాజుగా పరిపాలన చేయకుండా సైతాను మనుషులను తీసుకొచ్చాడు. దేనికి? దావీదు రాజుగా పరిపాలన చేయకుండా అడ్డుకోవడానికి. మొదటిగా ఎవరిని తీసుకొచ్చాడు? సౌలును తీసుకొచ్చాడు. జాగ్రత్తగా పరిశీలన చేస్తే సౌలు దయ్యం పట్టిన వాడిగా వ్యవహరించాడు, దురాత్మ పట్టిన వాడిగా వ్యవహరించాడు. అనేక మార్లు సౌలు దురాత్మ చేత బంధించబడ్డాడు, బాధించబడ్డాడు. అనగా నీ జీవితంలో నువ్వు హెచ్చించబడుతున్నప్పుడు, దేవుని చిత్తం చేస్తున్నప్పుడు, ఉన్న స్థితిలో నుండి ఉన్నత స్థితికి నువ్వు ప్రయాణం చేస్తున్నప్పుడు, నువ్వు చేరుకోవాల్సిన గమ్యానికి, పొందుకోవాల్సిన ప్రతిఫలాన్ని పొందుకోకుండా చేయటానికి సైతాను తన మనుషుల్ని ఉపయోగించి నీ మీద పోరాటానికి దింపుతాడో. ఫలితం ఏమిటి? సౌలు చేసినటువంటి పనికి మాలిన పోరాటం వల్ల, దావీదును చంపాలి అన్న ఆరాటం వల్ల సుమారు 13 సంవత్సరాలు దావీదు రాజుగా అభిషేకించబడకుండా ఆలస్యం జరిగింది. వింటున్నారా సహోదరి సహోదరులు? దావీదును దేవుడే రాజుగా అభిషేకించాడు. అభిషేకించబడినప్పటికీ కూడా దావీదు రాజుగా పరిపాలన చేయకుండా సైతాన్ ఏం చేశాడు? దావీదు రాజుగా పరిపాలన చేయకుండా అడ్డుకోవడానికి, ఆటంకపరచడానికి, ఆలస్యం చేయడానికి అపవిత్ర ఆత్మ చేత నింపబడిన సౌలును సైతాను వాడుతున్నాడు. నీ జీవితంలో నువ్వు పొందుకోవలసిన ఆశీర్వాదము, పొందుకోవలసిన అధికారము, పొందుకోవలసిన అవకాశము, పొందుకోవలసినటువంటి దేవుని యొక్క ప్రణాళిక పొందుకోకుండా లేక అందుకోకుండా లేక ఆలస్యం చేయడానికి ఖచ్చితంగా సైతాను మనుషుల్ని వాడుతాడు. 13 సంవత్సరాలు సౌలును ఉపయోగించి దావీదు యొక్క సింహాసనాన్ని దూరం చేసే ప్రయత్నం చేశాడు. మీ జీవితంలో కూడా మీ ప్రక్కనే ఉన్నట్టుగా ఉంటారు, నమ్మిన బంటులుగా ఉన్నట్టుగా ఉంటారు. కానీ జాగ్రత్త, మర్చిపోకండి, దూరం నుంచి వేసేటటువంటి కత్తుల కంటే పక్కనే ఉండి పొడిచేటటువంటి వారి కత్తి చెప్పండి ఏమవుతుందో? ఖచ్చితంగా దిగుతుంది, సులభంగా దిగుతుంది. కాబట్టి మన జీవితంలో దూరంగా ఉన్న శత్రువుల కంటే దగ్గరగా ఉన్నటువంటి మిత్రుల వల్లే ప్రమాదం. కాబట్టి సంగమా, జాగ్రత్తగా ఉండు. అయ్యా, అమ్మా, ఇరుక్కుపోయావా? ఇరుకున పడిపోయావా? ఎలా బయటికి రావాలో అర్థం కావట్లేదా? దేవుడు నీకు చెప్తుంది ఒకటే, నా మీద విశ్వాసముంచు, కొంచెం ఓపిక పట్టు, నువ్వు ఇరుకున పడిన నిన్ను నేను బయటికి తీసుకురాబోతున్నాను. ఓర్పుతో, సహనముతో, విశ్వాసముతో నువ్వు ఎక్కడ ఇరుక్కుపోయావో అక్కడి నుంచి నేను నిన్ను బయటికి తీసుకొస్తా. ఓర్పుతో, సహనముతో, విశ్వాసముతో దావీదు గొల్లవాడు కాస్త ఏమయ్యాడు? గొప్ప రాజయ్యాడు. ఏ ఓర్పు అయితే, ఏ సహనమైతే దావీదును గొప్ప రాజు చేసిందో, అదే ఓర్పు, అదే సహనం మన జీవితంలో కూడా కలిగి ఉన్నట్లయితే ఈరోజు మనం ఉన్న స్థితిలో నుండి ఉన్నత స్థితికి నా దేవుడు తప్పనిసరిగా తగిన సమయంలో తీసుకుని వెళ్తాడు. నమ్మిన వాళ్ళు నాతో పాటు కలిసి ప్రార్థన చేస్తారా? మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన ఈ శ్రేష్టమైన సందేశము ప్రతి ఒక్కరి హృదయంలో ఫలించులాగున సహాయం చేయ్యా. అలాగే మా జీవితంలో మీరు మా కోసం దాచిపెట్టిన ఆశీర్వాదాన్ని మేము అనుభవించే సమయం వచ్చినప్పుడు సైతాను ప్రభువా మాతో పోరాడతాడని, తన మనుషుల ద్వారా మా మీదకు నాయన పోరాటము ప్రకటిస్తాడని, ఆ పోరాటంలో ఖచ్చితంగా నువ్వు మమ్మల్ని గెలిపిస్తావని, అలాగే పాపిష్టి మనుషులు, స్వార్థపూరితమైన మనుషులు మా జీవితంలో నాయన తారసపడతారని, మేము పొందుకోవాల్సిన అందుకోవాల్సిన వాటికి అడ్డుపడతారని, కానీ నిన్ను ఆధారం చేసుకున్న వాడేమో రాజుగా సింహాసనం మీద కూర్చున్నాడు. ఆయన దావీదు వలె నిన్ను ఆధారం చేసుకొని మంచి రోజులు వస్తాయని, నువ్వు మమ్మల్ని హెచ్చించే దినము వస్తుందని నమ్మి విశ్వాసంతో ప్రభువా నీ పాదాలు పట్టుకున్నట్లయితే తగిన రోజున మమ్మల్ని ఖచ్చితంగా ఆశీర్వదిస్తావు. మా దుఃఖ దినములు సమాప్తము చేస్తావు. మా కన్నీళ్లు కొట్టివేసి నాట్యముగా మారుస్తావు. ఆ రోజు వచ్చేంత వరకు మా విశ్వాసాన్ని ప్రభువా విడిచిపెట్టకుండా మా ఆత్మీయతను కాపాడుకునే కృప మాకివ్వమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. షలోమ్.